హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే నేను kobbari Laddu చేస్తున్నాను. త్వరగా అయిపోతుందండి kobbari Laddu, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా చేసి పెట్టేకి త్వరగా చేసేయచ్చండి. మనకి ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే చాలండి. ఎలాగో ఫెస్టివల్స్ అలా లేక మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు కొబ్బరి అయితే ఎక్కువ యూస్ చేస్తుంటాం కదండి. అలాంటప్పుడు మనం వేస్ట్ చేయకుండా ఇలా kobbari Laddu చేసుకోవచ్చండి. త్వరగా అయిపోతుందని, ఎంతో టేస్ట్ ఉంటుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం డైరెక్ట్గా కుకింగ్లోకి వెళ్ళిపోదాము. కొబ్బరి లడ్డూకి ముందుగా ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. ఒక కప్పు బెల్లం అయితే రెండు కప్పుల పచ్చి కొబ్బరి పడుతుందండి. కొలత అది మనం పర్ఫెక్ట్ కొలతతో చేస్తే kobbari Laddu చాలా బాగా వస్తుందండి. ఇలాగ బెల్లం వేసేసుకొని కొంచెం నీళ్లు పోసేసుకుందాము. ఎక్కువ నీళ్ళు అవసరం లేదు మనకి, కొంచెం బెల్లం కరిగేమైనా వేసేసుకుంటే చాలండి. ఈ బెల్లం కూడా మనకి తీగ పాకము అలా అంతా అయితే ఏం అవసరం లేదండి. బాగా బెల్లం మనకి ఉడుకుతూ ఉంటుంది కదా, ఆ స్టేజ్ వరకు పెట్టుకుంటే చాలు. ఇప్పుడైతే బెల్లము కరిగిచ్చేసుకుందాము. ఒక కప్పు బెల్లం అయితే రెండు కప్పుల రెండు కప్పుల కొబ్బరి తురుము అండి. పచ్చి కొబ్బరి మనకి ముదురుతైతే బాగుంటుందండి కొబ్బరి లడ్డుకి. ఇలాగా రెండు కప్పులు వేసేసుకొని సిమ్లో పెట్టుకొని మంచి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇలాగా రెండు కప్పులు తీసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని మనం పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి. మనకి లడ్డు అనేది తొందరగా బాగా అయిపోవాలి, ముద్దగా త్వరగా లడ్డు కట్టాలి అంటే ఒక ట్రిక్ ఉందండి. మనం కొద్దిగా ఈ కొబ్బరిలో ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలండి. బియ్యం పిండి వేసుకుంటే మనకి లడ్డు అనేది త్వరగా కూడా ముద్ద కట్టేసుకోవచ్చు. ఇది సిమ్లో పెట్టుకొని మంచి వాసన వచ్చేంత వరకు కొబ్బరి అనేది వేపుకోవాలి. అలాగే మనము బెల్లం పాకం కూడా కరిగిపోతుందండి. ఎంతసేపు పట్టది kobbari Laddu, ఒక టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు రెడీగా పెట్టుకుంటే. ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాము. ఇప్పుడు కొబ్బరి ఏగుతుందండి. అలాగే కొంచెము ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాము, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇలాగ ఒకసారి మళ్ళీ కలిపేసుకొని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకుందాము. బియ్యం పిండి వేసుకున్న మూలాన మనకి లడ్డు అనేది తొందరగా కడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకుంటున్నాను. నేను చూపించే కొలతకి మాత్రం సరిపోతాయండి. ఇప్పుడు ఇది కూడా మనము బాగా కలిపేసుకుందాం. మంచి వాసన వస్తుందండి, స్మెల్ అయితే.
ఇలాగ బియ్యం పిండి వేసుకుంటే మనకి పొడి పొడిగా కూడా ఉంటుంది, వంట అనేది త్వరగా కడుతుందండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేపుకుందాము. ఇప్పుడు మనం బియ్యం పిండి వేసినాం కదండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం పాలతో ఎలా చేసుకుంటామో అలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఎలాచీ పౌడరు ఒక తీసుకొని వేసుకుంటున్నానండి. ఒక ఐదారు ఎలాచీలు చక్కెరలో వేసుకొని దంచుకుంటే ఎలాచీ అనేది తొందరగా మెదుగుతుందండి. ఉట్టి ఎలాచీ అంటే మనకి మెదగదు కదా, ఇలాగ చక్కెరలో వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడైతే మంచి ఫ్లేవర్ వస్తుందండి ఎలాచి బియ్యం పిండి అన్నీ పడేసరికి. ఇప్పుడు మనము పాకం పట్టుకున్నాం కదా, తిక్కు పాకం అయితే అవసరం లేదు. మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే చాలండి బెల్లం పాకము. మంచి ఫ్లేవర్ వస్తుంది ఎలాచీ వేసరికి. ఇప్పుడు పాకం వేసుకుందాము. వేడిగా ఉంటుందండి, చూసి అందరు జాగ్రత్తగా చిన్నగా వేసుకోండి, ముందే సమ్మరు. ఇలాగా పాకం అయితే కరిగిపోయిందండి. ఎక్కువ ఒక ఫైవ్ మినిట్స్ మనకి పాకం కరిగి పైన బుడగలు వస్తాయి కదా, ఆ స్టేజ్ వచ్చేంత వరకు పాకం కరిగించుకుంటే చాలు. ఇలాగ త్వరగా ఉంట కడుతుందండి. మనం బియ్యం పిండి వేసిన మూలాన ఉంట అయితే త్వరగా కడుతుంది. ఇలాగా ఎంతసేపు పట్టదండి, ఇది అయిపోయిందండి. ఒక టూ మినిట్స్ పెట్టేసి మనం ఉంటలు కట్టేసుకుందాం లడ్డు. బియ్యం పిండి వేసినందుకు త్వరగా అయితే అవుతుందండి. ఒక టూ మినిట్స్లో అయితే అయిపోతుంది ఇది. ఇలా కలిపేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం బెల్లంతో చేసినాం కదా, చక్కెర బదులు. ఒక టూ మినిట్స్. ఇప్పుడైతే ఇలాగా మనకి లడ్డు కట్టేమైనా వరకు పెట్టుకుంటే చాలండి. కొంచెం బెల్లంలో వాటర్ తక్కువ వేసుకుంటే మనకి త్వరగా అయిపోతుంది. కొంచెం వాటర్ కానీ ఎక్కువ పెడితే మళ్ళీ ఇది పొయ్యి మీద కుక్కు చేసేకి గట్టి పడేకి టైం పడుతుంది. సో అందుకని బెల్లంలో కొద్దిగా వాటర్ తక్కువ వేసుకోండి. నాకు కొద్దిగా ఎక్కువ పడినాయి, సో ఫైవ్ మినిట్స్ టైం పట్టింది. మనం బియ్యం పిండి వేసుకున్న మూలాన మనకి లడ్డు అయితే త్వరగా ముద్దలు అయిపోతాయండి, త్వరగా ముద్ద కట్టుకోవచ్చు. ఇదిగోండి మనకే తెలిసిపోతుంది. మనకి ఇట్లా ఇట్లా అంటే గరిటెతో ముద్ద కట్టేమైనా మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్ వచ్చేంత వరకు పెట్టేసుకొని స్టవ్ కట్టేస్తామండి. అయిపోయింది. కొంచెం చల్లబడినాక, అంటే కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయినాక ముద్దలు కట్టేస్తాము. మనం బియ్యం పిండి వేసిన మూలాన లడ్డు ఇలాగా త్వరగా బైండ్ అయిపోతుందండి, చక్కగా వచ్చేసినాయి. పాకం కూడా మనం ఎక్కువ వాటర్ పోయకూడదు బెల్లంలో, జస్ట్ కొద్దిగా కరగమైనా వేసుకుంటే చాలు. ఇలాగా మనకైతే నీట్గా బైండ్ అయిపోతుంది లడ్డు. కొంచెం నెయ్యి కావాలంటే అలాగ చేయికి పట్టించేసుకొని లడ్డూస్ ఎట్లా ఎట్లా కడతామో అలా ఇలాగ అన్నీ లడ్డూలు కట్టేసుకోవాలండి. మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినా త్వరగా చేసి పెట్టచ్చండి kobbari Laddu. ఇలాగ పెట్టేసి మనం గార్నిష్ కోసము ఒక జీడిపప్పుతో డెకరేట్ చేసుకోండి. kobbari Laddu అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నానండి. ఎండలు కదండి, చాలా వేడిగా ఉంది. ఇలా కొబ్బరి లడ్డుని టేస్ట్ చేస్తున్నాను. మనకి పాకము, కొబ్బరి అన్ని కొలతలతో వేసినాం కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సేమ్ ఇవే కొలతలతో చేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది kobbari Laddu. రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి త్వరగా ఈజీగా kobbari Laddu వచ్చేసి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.